నమస్తే, G News peoples voice స్వాగతం. నేను మీ శైలజ. తెలంగాణలో భూ కబ్జాలపై చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు రామ్మోహన్ గారు. సో పూర్తి వివరాలు వారి మాటల్లో తెలుసుకుందాం. Hello sir. Sir, ఈ మధ్య చూస్తున్నట్లయితే కనుక గత ప్రభుత్వానికి కొత్త ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక భూ కబ్జాలు పెరిగాయి అంటారా, తగ్గాయి అంటారా?
చెప్పండి మేడం. ఇప్పుడు భూ కబ్జాలు అనేది ఆల్మోస్ట్ ఇండిపెండెన్స్ ఆఫ్ ఇండియా తర్వాత ఇందిరాగాంధీ పీరియడ్ నుండి ఇందిరాగాంధీ నెహ్రూ పీరియడ్ వరకు, ఇందిరాగాంధీ టీనెట్స్ యాక్ట్ తెచ్చే వరకు, ఆ తర్వాత అనేక దశలలో భూ కబ్జాలు అనేది, భూ కబ్జాలకి కారణమే నక్సలిజం.
పెరుగుతూనే వస్తున్నాయి. ఓకే,
ఈ మావోయిస్టులు, నక్సలిజం, భూస్వాములను ఎదిరించడానికి, పేదలకు భూములు పంచడానికి నక్సలిజం పుట్టింది.
అవును.
తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వైట్ కాలర్ దొరలు వచ్చారు. వైట్ కాలర్ దొరలు అంటే
ఓకే, అఫీషియల్గా భూ కబ్జాలు.
అఫీషియల్గా ధరణి అనేది పెట్టుకొని, దాని తర్వాత ప్రభుత్వ భూములన్నీ కూడా ప్రజల భూములు, ప్రభుత్వ భూములు, వక్ఫ్ బోర్డు, దేవాదాయ భూములు ఇష్టమున్నసారి దోసుకోవడానికి ధరణి అనేది ఒకటి వచ్చింది.
ఓకే, కబ్జా. ఓకే
ఇప్పుడు దాన్ని మార్పు చేర్పులు చేస్తామన్నటువంటి ఈ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాని మీద ఇంకా ఏ రకమైనటువంటి కసరత్తు ఏం చేయలేదు. వాళ్ళ కుర్చీలు కాపాడుకోవడానికి, వాళ్ళ సీట్లు కాపాడుకోవడానికి, వాళ్ళ హామీలు నెరవేర్చడానికి వాళ్ళకి తల ప్రాణం తొక్కు వస్తుంది.
ఓకే,
కాబట్టి ధరణిలో మార్పు చేర్పులు చాలా మటుకు అవసరం ఉంది. ఈ ప్రజాభవన్ కాడికి వేలాది మంది వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు.
అవును.
ఆ పరిష్కార దిశగా అది కూడా వెళ్తున్నట్టుగా మనకేం కనబడతలేదు. ఇప్పుడు ఈ ధరణి ద్వారా జరిగే కబ్జాలకు ప్రారంభించింది బీఆర్ఎస్ గవర్నమెంట్.
ఓకే,
దాంట్లో మార్పు చేర్పులు తీసుకొచ్చి సరి చేస్తామని కాంగ్రెస్ వచ్చింది.
అవును.
దాని మీద ఇంకా ఏ రకమైన చర్యలను తీసుకోలేదు. అంతేకాకుండా ఇప్పటికీ కూడా ఈ హైదరాబాద్ నగరంలో తీసుకున్న, నగర శివారు మున్సిపాలిటీస్లలో తీసుకున్న లోతట్టు ప్రాంతాలు, ఈ హైదరాబాద్లో 2-3 గంటలు వర్షాలు పడితే మీకు ఏ మున్సిపాలిటీ అయినా తీసుకోండి, అటు జవహర్ నగర్ తీసుకోండి, దమ్మాయి కూడా తీసుకోండి, ఇటు బోడుప్పల్ తీసుకోండి, లేదా ఫిర్జాది కూడా తీసుకోండి, లేదా తుర్కయంజాల తీసుకోండి, ఇబ్రాహీంపట్నం తీసుకోండి, లేదా మహేశ్వరం మన శంషాబాద్ తీసుకోండి, బండ్లగూడ జాగీర్ తీసుకోండి, ఇవన్నీ కూడా ప్రతి మున్సిపాలిటీలో రాజకీయ వివిధ పక్షాలకు చెందినటువంటి వాళ్ళు నేరుగా కబ్జాలకు పాల్పడుతున్నారు.
అవును. రాజేంద్ర నగర్. ఓకే, ఓకే. డైరెక్ట్.
డైరెక్ట్గా. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు హయత్ నగర్ ఉంది.
అవును.
హయత్ నగర్ అనేది జిహెచ్ఎంసీకి last. Jeevan corporator, BJP corporator అక్కడ ఇప్పుడు ఉన్నాడు.
ఓకే.
ఆయనతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అనుచరులు, చెరువు ఉంది ఒకటి అక్కడ, హయత్ నగర్ టు మునగరూరు, తొర్రూరు.
ఓకే.
ఈ మల్రెడ్డి ఎమ్మెల్యే గెలిచిన మల్రెడ్డి ఊరు కూడా తొర్రూరే. ఆయన ఉండేది ఇక్కడ తిరుమల హిల్స్లో అయినా కూడా ఆయన లిమిట్స్లో కూడా ఆ చెరువు ప్రాంతం కింద ఉన్న అసైన్డ్ భూములకు కూడా పర్మిషన్లు రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఇస్తే ఈరోజు కొన్ని వందలాది ఎకరాలు కబ్జాకు గురవుతుంది.
ఓకే. ఓకే.
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే కొత్తగా ఎన్నికైనా ఏం చేస్తున్నాడు, వీళ్ళందరూ కూడా. అంటే ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తున్నా మీకు, ఇట్లా ప్రతి మున్సిపాలిటీలో ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అనుచరులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ అనుచరులు, వీళ్ళు ఇప్పటికీ కబ్జాలు నడుస్తూనే ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈ కబ్జాల పరంపర ఎప్పటి వరకు నడుస్తుంది అనేది రేవంత్ రెడ్డి సర్కార్ సమాధానం ప్రజలకు చెప్పాలి.
ఓకే.
ధరణిని మేము ఉద్ధరిస్తాము, ధరణిని మారుస్తాము, లేదా ధరణిలో చేంజెస్ చేస్తాము, లేదా మేము కబ్జాల మీద ఉక్కుపాదం మోపుతాము. ఏదో బీఆర్ఎస్ పార్టీకి జనగామలో 20 సెంట్లు ల్యాండ్ ఎక్కువ పోతే దాన్ని కూల్చేసారు.
ఓకే.
మరి కళ్ళకు కట్టినట్టుగా మల్లారెడ్డి నియోజకవర్గంలో
ఇంత ఇంత భూ కబ్జాలు జరుగుతున్నా చర్యలేదు.
ఇంత భూ కబ్జా యథేచ్ఛగా ఎలక్షన్స్ కంటే ముందు నుండి కూడా ఆడ అక్రమ కట్టడాలు అనేది జరుగుతున్నది.
ఓకే.
దాన్ని మల్రెడ్డి దృష్టికి తీసుకెళ్ళలేదా, లేదా మల్రెడ్డి దృష్టికి రాలేదా? ఇదంతా కూడా సుధీర్ రెడ్డి, మల్రెడ్డి, జీవన్ రెడ్డి, ఈ రెడ్లంతా కూడా ఇదే అన్నమాట.
ఓకే.
ఈ ఒక మున్సిపాలిటీ. మరి బండ్ల కూడా జాగిరి తీసుకుంటలేవా, లేదా మీకు ఇబ్రాహీంపట్నం తీసుకుంటలేదా, దమ్మాయి కూడా తీసుకుంటలేదా, జవహర్లాల్ లేదా, బోడుప్పల్ లేదా, ఫిర్జాది కూడా లేదా? అసలు మౌలిక సదుపాయాలు లేవు. ప్రజలను పిండి వసూలు చేస్తున్నారు ప్రాపర్టీ ట్యాక్స్. సరి అయిన సదుపాయాలు లేవు, వాటర్ లేదు, రోడ్స్ లేవు, డ్రైనేజ్ లేదు. డెంగ్యూ వ్యాధితో ఈరోజు ప్రజలంతా అల్లాడిపోతున్నారు.
అల్లాడుతుంది.
దాని మీద శ్రద్ధ లేదు వీళ్ళకు,
ఇప్పుడు వర్షం పడితే కూడా ఏం జరుగుతుందో తెలియదు సిటీ ప్రాంతంలో.
తెలియదు. ఇలాంటి పరిపాలన అంటే ఇప్పటికీ ఇదే జరుగుతుంది.
అవును.
ఇది ఇప్పటిది కాదు కదా. యథేచ్ఛగా దోచుకొని ధరణి పెట్టి యథేచ్ఛగా బీఆర్ఎస్ ఇష్టరాజ్యంగా దోచేశారు. ఈడీ చెప్తున్న భూములు వట్టినాగుల పెళ్లిలో అమ్మేశారు.
అవును.
తర్వాత వక్స్ బోర్డు భూములు అమ్మేశారు, దేవాదాయ భూములు, అటవీ భూములను కూడా.
మల్లారెడ్డి పైన కూడా వచ్చినాయి కదా సార్ భూ కబ్జా?
ఇప్పుడు మల్లారెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రి అంటే సారీ, మల్లారెడ్డి కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యిండు.
అవును.
అంతకుముందు సుధీర్రెడ్డి 2 సార్లు ఉండే, మంచిరెడ్డి కిషన్ రెడ్డి, సారీ మంచిరెడ్డి కిషన్ రెడ్డి 2 సార్లు ఎన్నికయ్యిండు.
ఓకే.
మరి హయత్ నగర్ పరిధిలోనే ఇప్పుడు మునగనూరు ప్రాంతంలోనే ఇన్ని కబ్జాలు జరుగుతున్నాయి.
ఓకే.
ఈ కౌన్సిలర్లు కూడా కుమ్మక్కవుతారు, చైర్మన్లు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, ఇట్లా ప్రతి మున్సిపాలిటీలో జరుగుతున్నాయి. మరి ప్రభుత్వాన్ని కానీ రెవెన్యూ విభాగాన్ని కానీ ఏమో కళ్ళు మూసుకుపోయినాయా? పేపర్లో కూడా దానికి యాడ్ ఇచ్చారు, భూ కబ్జాలు జరిగితే చెప్పండి, దానికి ఏం రెస్పాండ్ ఉండదు. అదే ప్రగతి భవన్ పోయి సమాధానాలు చెప్పమంటేనే ప్రగతి భవన్లో ప్రజలు వెళ్ళి ధరణిలో జరిగినటువంటి లోపాల కోసం వాళ్ళ అప్లికేషన్లు పెట్టుకుంటే దానికి తీర్చే నాదుడు లేదు.
అవును.
ఎప్పుడు ఇలా కుర్చీల పోరాటంతోనే సతమతం అవుతారు. ఎలక్షన్స్ అన్నారు, గవర్నమెంట్ ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడానికి తల ప్రాణం తొక్కు వస్తుంది వాళ్ళకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి అలాగే ఈ కబ్జాల అడ్మినిస్ట్రేషన్ మీద ఎప్పుడు దృష్టి పెడతారు? ఇప్పుడు ఎమ్మెల్యే బాధ్యత ఉంటుంది, ఆ ఎమ్మెల్యే కూడా ఫండింగ్ కావాలి కదా.
అవును.
ఏ మున్సిపాలిటీలో తీసుకున్నా, ఏ డివిజన్లో తీసుకున్నా, ఈ 14-15 నియోజకవర్గాలలో వాళ్ళు ఫ్యాషన్గా పార్టీలు మారుతున్నారు అంతే.
ఓకే.
ఎందుకు మారుతున్నారు? పార్టీలు మారడంలో అర్థం ఏంటి? ఏం లేదు, కేవలం వాళ్ళ వాళ్ళ ఇప్పుడు రాజకీయ నాయకులు గెలవడానికి డబ్బు కావాలి ఒకటి, ఆ డబ్బుని సంపాదించుకోవడానికి మళ్ళీ మార్గాలు కావాలి.
సంపాదించింది దాచుకోవడము, లేదంటే కొత్తగా దోచుకోవడం. అంతే.
మార్గాలు కావాలంటే వాళ్ళకి అధికార పార్టీ కావాలి.
సో ఆబ్వియస్లీ ఖర్చు పెట్టిన సంపాదించాలి కాబట్టి రాజకీయాలు మారాలి.
ఏదో ప్రజలకు సంక్షేమము, రాజకీయ అధికార పార్టీ అండ కావాలి.
అంతే.
అధికార పార్టీకి ఏం కావాలి? మైనారిటీలో పడకుండా వాళ్ళకు ఎమ్మెల్యేలు కావాలి. ఆ ఎమ్మెల్యేలకు మినిస్టర్ల పదవులు రాకుండా తైలాలు, మా ఆస్తులు ఉంటే చాలు, మాకు సంపాదించుకునే మార్గాలు ఇస్తే చాలని వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు.
ఓకే.
ఈ రకమైనటువంటి రాజకీయాల మధ్యలో ఈ భూ కబ్జాలు అనేది ఆపడం అనేది ఎవరి తరం కాదు.
ఓకే.
పేదవాడు డబుల్ బెడ్రూమ్ కోసం అల్లాడిపోతున్నాడు, పేద వర్గాలు పూర గుడిసెలుండి బాధలు పడుతున్నారు.
అల్లాడిపోతున్నారు. సెంటు జాగా లేక ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు సార్.
ఒక మధ్యతరగతి వాడు ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలంటే అల్లాడిపోతున్నాడు. మరి వీళ్ళు యథేచ్ఛగా అది ఏది విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీ ల్యాండ్స్, నది ఇప్పుడు ఈ హయత్ నగర్ టు మునగనూరు వెళ్ళే దారిలో కూడా చెరువు ఉంది.
అవును.
అది ఇక్కడ ఆ చెరువు ప్రాంతం చుట్టూ వందల ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉంటుందో అది పట్టా, ఏంటి వ్యవసాయం చేసుకోవడానికి ప్రభుత్వం ఏదన్నా పట్టాలు ఇచ్చి ఉంటుంది వాళ్ళకి అంతే.
ఓకే. Okay.
It is not for sale, it is not for registration.
Okay. మరి ఎలా చేస్తున్నారు ఇప్పుడు రిజిస్ట్రేషన్?
ఇది ఎవరు చేస్తున్నారు? దొంగలు, రెవెన్యూ దొంగలు, రెవెన్యూ ఆఫీసర్లు దొంగలు, తహసీల్దార్లు దొంగలు, ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు దొంగలు. ఈ దొంగలంతా పంచుకుంటానికి సరిపోతుంది కదా.
సో దీంట్లో మీడియా కూడా దొంగలేనా సార్?
మీడియా కూడా పెద్ద దొంగలే కదా.
అంతే.
మీడియా కూడా one of the part.
Yes.
Media దీన్ని ఫోకస్ చేయాలి, మీడియా ఫోకస్ చేయదు.
చేయదు.
లాలుచి ఎవరున్నారు అసలు సీసీలైన జర్నలిస్ట్ అని పేరు పెట్టుకుంటారు. ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఈ జర్నలిస్ట్ అని చెప్పుకొని తిరుగుతారు చూడు, వాళ్ళకు క్వాలిఫికేషన్ పెట్టాలి. ఎట్లాగో ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు, సర్పంచ్కి లేదు క్వాలిఫికేషను, ఎమ్మెల్యేలకు లేదు, ఎంపీలకు లేదు, ప్రధానమంత్రికి లేదు.
ఎవరికి లేదు.
మన రాజ్యాంగం అంటే తగలబడ్డది కాబట్టి ఈ కనీసం ఈ జర్నలిస్టుల కన్నా ఫిక్స్డ్ డిగ్రీ పెట్టారు. డిగ్రీతో పాటు వాళ్ళకు కొన్ని ఇథిక్స్ అనేది ఉండాలి. ఇప్పుడు ఎన్ని వేల మందికి జర్నలిస్టు కార్డులు ఇచ్చేస్తుంటారు.
అవును.
ఈ కార్డులు ఎందుకు ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎట్లా దుర్వినియోగం అవుతుంది అనేది ఎవరికి అర్థం కానటువంటి అదృశ్యం.
తెలియదు. అవును.
ఇది ఒక డార్క్ నెట్వర్క్ అన్నమాట.
Yes sir.
ఇది దీని మీద కూడా ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలి. ఈ జర్నలిస్టులకు ఇస్తున్న కార్డ్స్, అలాగే ఈ ఫేక్ జర్నలిస్టులు, ఈ జర్నలిస్ట్ ముసుగులో మాఫియాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా సంస్థలు, వీళ్ళందరూ కూడా సేమ్.
ఓకే.
ఒక మీడియా సంస్థ నడుస్తుందంటే వాళ్ళకి మాఫియా లింక్స్ ఉంటేనే కదా.
అవును, అంతే.
కాబట్టి ఇవంతా కుంభకోణాలు. పేదోడికి దొరకనటువంటి, ప్రభుత్వ ఉద్యోగికి దొరకనటువంటి, మధ్యతరగతి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగికి దొరకనటువంటి వాళ్ళు ప్లాట్లు కొనాలి, విల్లాలు కొనాలంటే గవర్నమెంట్కి ట్యాక్స్ చెల్లించాలి, అదనంగా జిఎస్టీ కట్టాలి,
దొరకనట్టు. అవును. ఇంకా రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా double చేసేసారు.
జిఎస్టీ, IT, రిజిస్ట్రేషన్ ఫీజులు ఇవన్నీ కట్టాలి. నీకు ఈ కబ్జాలకు పాల్పడుతున్న ఈ దుర్మార్గులని పట్టుకోవడానికి అధికారిక, అనధికారిక అధికారులు, పొలిటీషియన్స్ ఇవంతా కూడా కుమ్మక్కు.
అందరు సపోర్ట్. సపోర్ట్.
ఈ కుమ్మక్కు అవుతున్నప్పుడు దీని మీద క్షేత్రస్థాయి నుండి కూడా చలనం రావాలి.
ఎస్.
అది డబుల్ రిజిస్ట్రేషన్స్, బోడుప్పల్ వండి, ఫిర్జాది కూడా వండి, ఒక ప్లాట్ ఉంటే నలుగురికి అమ్ముతారు.
అవును. ఒక్క ల్యాండ్ పైన నలుగురు. అవును.
దీని మీద చర్యలు ఎవరు తీసుకుంటారు? ఒక్క ప్లాట్ ఉంటుంది, నలుగురు రిజిస్ట్రేషన్, కోర్టుల చుట్టూ తిరుగుతారు, ముసలి వాళ్ళు ఉన్నారు, దయనీయమైన పరిస్థితి కోర్టుల చుట్టూ.
అవును.
ఈ రకమైనటువంటి దౌర్భాగ్య స్థితిలో వాళ్ళు పోరాటం ఎట్లా చేయగలుగుతారు?
మరి ఎక్కడి నుంచి వస్తుంది సార్ మార్పు ఇప్పుడు?
మార్పు ఎట్లా వస్తుందంటే ప్రజలు చెప్తారు మార్పు. ప్రజలు ఏం చేస్తున్నారు, నాకెందుకు, నీకు కబ్జా అవుతుంది భూమి, దాని మీద వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపి,
అది నాదా వాడెవరిదో అన్నట్టు అయిపోయింది పబ్లిక్.
అంతే.
అసలు అంత తీరిక ఎక్కడ ఉంది సార్ వాళ్ళకి? ఆలోచించేంత టైము, పోరాడేంత శక్తి.
లేదు, ప్రజల్లో చైతన్యం ఒకదికి రావాలి. రెండోది ఏంటంటే యంత్రాంగంలో మార్పు రావాలి.
పెరుగుతున్న రేట్లకు తగ్గట్టు ఇంటి కిరాయిల కోసం సంపాదించుకున్నాడు, ఖర్చుల కోసం పరిగెత్తుడు, ఇవే అయిపోయింది కదా సార్.
ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఒక ఫ్యామిలీ 50,000 సంపాదించినా సరిపోతలేదు, భార్య భర్తలు సంపాదించినా సరిపోతలేదు.
Yes sir. అవును.
అద్దె కొంపలలో ఉండాలంటే సింగిల్ బెడ్రూమ్ 10,000, డబల్ బెడ్రూమ్ 16,000, మరి కొద్ది మంచి ఏరియాలో ఉంటే 25,000, 30,000.
ఈజీ. 20-25 వేలు ఈజీగా.
మరి ఇంతకన్నా అద్దెలు చెల్లించుకుంటూ ఈ ప్రభుత్వం ఇందిరమ్మ గృహాలు అన్నది, ఆ ఇందిరమ్మ గృహాలు పక్కన పెట్టిన ఈ కబ్జాలను ఆపితే ఈ ప్రభుత్వ భూములు అదవుతుంది.
అవును.
దీంట్లో కార్పొరేటర్లు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అధికార పక్షం, విపక్షం.
పేరుకు వీళ్ళు అధికార విపక్షమే, దోపిడీ దగ్గర అన్నదమ్ములే వీళ్ళు, All are equal.
ఓకే, అందరూ ఒకటే.
ఇప్పుడు దొంగలు దొంగలు పంచుకుంటారు కదా,
పబ్లిక్ ముందు మేము మీకోసం కొట్లాడుతున్నామంటే మీకోసం, వెనకకు పోతే మొత్తం మళ్ళీ
అంతే కామన్ అది. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. మీ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే కానీ, మీ ప్రాంతంలో ఉన్న కార్పొరేటర్ కానీ, మీ ప్రాంతంలో ఉన్న కౌన్సిలర్ కానీ, లేదా మీ ప్రాంతంలో ఉన్న సర్పంచ్ కానీ, ఇప్పుడు మాజీలుగా మారిన ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ, వీళ్ళని నిలదీయాలి. ఏమని నిలదీయాలి? అడగాలి. మౌలిక సదుపాయాల కోసం అడగాలి, కబ్జాల కోసం అడగాలి, ఇంటి పన్ను కోసం ఎగబడుతున్నారు, టార్గెట్ పెట్టి వసూలు చేస్తున్నారు. మౌలిక సదుపాయాలు ఏవి? నీళ్లు లేవు అనేక మున్సిపాలిటీస్లలో, నిధులు లేవంటారు, నీళ్ళు కావాలంటే నిధులు లేవంటారు. మరి ట్యాక్సులు మాత్రం కట్టాలి, లేకుంటే పన్ను అంటారు.
కరెంటు బిల్ ఒక్కరోజు డ్యూ అయితే మళ్ళీ దానికి ఫైన్.
ఈ రకమైనటువంటి సమస్యలు క్షేత్రస్థాయి నుండి ఎమ్మెల్యేలు కానీ, లోకల్ బాడీ మెంబర్స్ కానీ, లోకల్లో ఉన్న ప్రజలు అక్కడ తీసుకెళ్ళాలి. వాళ్ళు ఇచ్చే 1000 రూపాయలకు 2000కు మీరు అమ్ముడుపోతున్నారు కాబట్టి మీకు అడిగే దమ్ము లేదు, వాళ్ళు దర్జాగా దోచుకోవడానికి అలవాటు పడ్డారు.
అంతే.
ఇదే వాస్తవం.
అవును సార్, రీసెంట్గా విన్నాము V6లో అట్లలో వచ్చింది, కేటీఆర్ కొడుకు హిమాన్ష్ పైన 36 ఎకరాలు వరంగల్లో ఎకరం 8 లక్షలు చొప్పున కొన్నారంట. అసలు ఇప్పుడు 8 లక్షలకి ఎకరం కాదు, ఒక సింగిల్ బెడ్రూమ్ రావట్లేదు. సో వాళ్ళకి ఎలా వస్తుంది సార్ అంత తక్కువలో?
ఇప్పుడు ఈ ధరణి పోర్టల్ ద్వారా హిమాన్షి మీద, కేటీఆర్ కొడుకు మీద 8 ఎకరాలు కొన్నది అనేది పబ్లిక్లోకి వచ్చిందేమో. ఈ ధరణి పోర్టల్ పెట్టిన తర్వాత ఈ కేసీఆర్ కుటుంబమే కొన్ని వేల ఎకరాలు లూటి చేసేసారు బినామీ పేరు మీద.
కబ్జా చేసేసి. ఓకే,
ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఒక్కొక్కరికి 50 ఎకరాలు, 100 ఎకరాలు, ఏ హైవేల పైన విల్లాలు, ఇదంతా దోపిడీ చేసి కూర్చున్నారు.
అవును. ఓకే, అవును.
ఎక్కడి భూములు? తెలంగాణలో ఈ దారుణమైన పరిస్థితిని అదుపు చేస్తారని ప్రజలు విసుగు చెంది కాంగ్రెస్కి పట్టం కట్టారు.
ఓకే,
కాంగ్రెస్ కూడా సత్వర న్యాయం చేయలేకపోతుంది. అటు ధరణిలో మార్పు చేర్పులు లేవు, ఇవి కబ్జాల పరంపర ఆగుతలేదు.
అవును
నేను ఒక మున్సిపాలిటీదే ఉదాహరణ చెప్పిన, ప్రతి మున్సిపాలిటీలో మేము తిరుగుతుంటాం, క్షేత్రస్థాయిలో తిరుగుతున్నాం కాబట్టి అది మేము ఇక్కడ ఒక సీనియర్ జర్నలిస్ట్గా కానీ, ఒక కామన్ మ్యాన్గా, ఒక సోషల్ వర్కర్గా మేము అనేక చోట్ల తిరుగుతుంటాం.
అవును, అంతే.
అనేక ఆసక్తికరమైన విషయాలు మా దృష్టికి వస్తాయి. అదంతా తెలుసుకొని ఇవన్నీ వీడియోలు చేయడం లేదా మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే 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 సార్.
ఇది ఇప్పుడు వాళ్ళు లెక్కలు తీయాలి. ఏం తీయాలి? వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ కేసీఆర్ మీద, కేసీఆర్ ఫ్యామిలీ మీద ఆరోపణలు చేస్తున్నారు.
అవును,
ఏవి మీకు చేత కాకుండా సిఐడికి అప్పచెప్పండి, చేతనైతే సిఐడికి అప్పచెప్పండి, లేకుంటే సిబిఐ ఈడీకి అప్పచెప్పండి.
ప్రూఫ్ లేవు. అవును,
సిడి ఈడీకి అప్పచెప్తే వీళ్ళని నడవదు పప్పులు. సిఐడి ఎంక్వైరీలు సత్వరం చేయండి. శిక్షలు ఎక్కడున్నాయి, జప్తులు ఎక్కడున్నాయి, రికవరీ ఎప్పుడవుతుంది?
ఏది లేదు.
ఇప్పుడు వేల కోట్ల ఎకరాల్లో మీకు కబ్జాకు గురైనాయి బీఆర్ఎస్ గవర్నమెంట్లో. మరి అవి రికవరీ ఎట్లా? కబ్జాలు అయిపోయినట్టేనా?
ఓకే
ఇప్పుడు విశాఖపట్నంలో మానీస్ వాళ్ళు కవర్ చేస్తున్నారు సాయిరెడ్డి అక్రమాల కోసం, సాయిరెడ్డి సెటప్ అక్రమాల కోసం.
ఓకే
పోయినా కొద్దిగా వెళ్తున్నాయి వేల కోట్ల ఎకరాల కుంభకోణాలు.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు అవి తిరిగి ఎట్లా ప్రజలకు ఎట్లా అందిస్తారు?
సో మరి ఇక్కడ ఎట్లా, ఇక్కడ ఎవరు చేయాలా?
ఇప్పుడు నరేంద్ర మోడీ అన్నాడు మనీ డిమానిటైజేషన్ అన్నాడు. ఆయన తీసుకొచ్చింది ఏంది? డిమానిటైజేషన్ చేసి ఒక రూపాయిన ప్రజలకు తెచ్చిండా?
ఏం లేదు, ఏం లేదు.
ఏమి లేదు.
ప్రతి ఒక్క అకౌంట్లో 15 లక్షలు 15 లక్షలు
ఉల్టా 14 లక్షల కోట్లు, ఉల్టా 15 లక్షల కోట్ల రూపాయలు, 1,40,000 కోట్ల రూపాయలు కార్పొరేటివ్ వాళ్ళకి ఇచ్చారు.
కార్పొరేట్ వాళ్ళకు మాఫీ చేసేస్తారు.
ఎందుకంటే కార్పొరేటివ్ సెక్టర్స్ వీళ్ళకు మేపుతున్నారు కదా. ఇది ఓపెన్ సీక్రెట్ అన్నమాట. ఇది నేను చెప్పే సీక్రెట్ కాదు. ఒక నరేంద్ర మోడీ గవర్నమెంట్ నడవాలంటే ఆడ ఆదాని సపోర్ట్ చేయాలి, అంతకుముందు ముఖేష్ అంబానీ సపోర్ట్ చేయాలి.
అవును.
వేల కోట్లు, లక్షల కోట్లు కాదు, 50 నుండి 70 వేల కోట్లు వాళ్ళకు ఫండింగ్ ఇస్తున్నారు బినామీగా.
ఓకే
వైట్ కాలర్ మనీ ఎలక్ట్రల్ బాండ్స్లో ఈడీ కేసులు, సిబిఐ కేసులు, అటు ఎలక్ట్రల్ బాండ్స్, ఇది అటు సెంట్రల్ ఇటు స్టేట్, ఇట్లా దేశంలో అంతా కూడా వ్యవస్థ ఈ రకంగా ఉన్నప్పుడు ఎందుకు పొలిటికల్ లీడర్స్ మారుతారు?
ఓకే. ఎందుకు మారుతారు?
ప్రజలు కూడా మారాలి. ప్రజలేంది తాగుడు, ఏది ఎలక్షన్లు వచ్చిందంటే బిర్యానీ పొట్లాలు, తాగుడు, గాంజా, డ్రగ్స్ ఇవి బానిసలు చేసేస్తున్నారు.
బిర్యానీ ఇచ్చిర్రా
నాకు రాలేదు, నాకు రాలేదు, లబోదిబోమంటున్నారు.
అంతే ఉంది నిజంగా.
మీకు డబ్బులు ఇచ్చినాం రా భయ్, మీకు చెప్పేది ఏంది తొక్కని వాళ్ళు.
మేము కూడా చేసినాం ఊర్లో, మాకు రాలేదు, వాళ్ళకి వచ్చిన నీళ్ళు వచ్చినాయి, మాకు ఇవ్వలేదు అని
కాబట్టి ఈ వ్యవస్థలు ఇవన్నీ కూడా భ్రష్టి పట్టించేశారు బీఆర్ఎస్ గవర్నమెంట్. ఒక అవకాశం కాంగ్రెస్కి దొరికింది కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ల్యాండ్ కబ్జాలు, ఈ ధరణి పోర్టల్ జరిగిన తడకల అవకతవకలు అన్నింటినీ కూడా ఒక పక్క సరిదిద్దుతూ మరోపక్క సత్వర న్యాయం దిశగా అటాచ్మెంట్స్ వరకు వెళ్తే ఈ ప్రజలు వీళ్ళని విశ్వసించే అవకాశాలు ఉంటాయి.
అవకతవకలు.
ఎమ్మెల్యేలు 10 మంది కొనుక్కున్నాం, 5 సంవత్సరాలు ఉండగలుగుతాము అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండగలుగుతాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగలుగుతుంది. కానీ తర్వాత తీసి బొంద కేసు కొడతారు ప్రజలు.
అవును.
ఇది వాస్తవం.
Okay sir, thank you.
Okay.
చూశారు కదా, ఇది భూ కబ్జాల పైన ప్రత్యేక కథనం. మరో కథనంతో మళ్ళీ మేము ముందుంటాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి G news peoples voice.